హెచ్ఎల్సీ ఆయకట్టు రైతులు పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వమే గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు చేయాలని ఏపీఐఐసీ మాజీ చైర్మన్, రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం సాయంత్రం కనేకల్లు వద్ద వరి రైతులు పండించిన ధాన్యాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడారు. పంట దిగుబడి వచ్చినా ప్రస్తుతం ధర పతనమై వరి ధాన్యాన్ని అడిగే నాథుడే కరువయ్యాడని స్థానిక రైతులు మెట్టుగోవిందరెడ్డితో వాపోయారు. ఈ సందర్భంగా మెట్టుగోవిందరెడ్డి మాట్లాడుతూ, గత ycp ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేసేవారని గుర్తు చేశారు. టీడీపీ ప్రభుత్వం వరి రైతుల గోడు పట్టించుకోవడం లేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేమకల్లు పర్యటనకు వస్తున్న నేపథ్యంలో వరి రైతులకు గిట్టుబాటు ధర కల్పించి ధాన్యం కొనుగోలు జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
లాస్ట్ టైము 2850 లెక్క గవర్నమెంట్ వచ్చి సంచులు ఇచ్చి ఇది పోయిన డబ్బులు కూడా ఇచ్చి కరెక్ట్ ఇస్తున్నా టైం. ఇప్పుడు ఎవరు అడిగేవాళ్ళు లేదు, భూములు ఒడ్లు అడిగేవాడే లేదు.
అడుగుతున్నారు కానీ సార్ రేటు ఇది లేదు
రేటు డౌన్
రేట్ లేదు,
సార్, డౌన్ చాలా
2500.
అడిగేవాళ్ళు కూడా లేరులే, అడిగేవాళ్ళు కూడా లేరు.
అడిగే వాళ్ళు కూడా తక్కువ ఉన్నారు.
ఇప్పుడు 2050 అడిగితే ఇచ్చేలేదని వ్యాపారస్తులు కూడా రావడం లేదు.
అది రావడం లేదు సార్.
రైతులు ఎవరు
పోయినసారి కోసినాం సార్ ఇదే వీళ్ళు ఆర్ఎస్ఎస్ కూడా లేకుండా
పెట్టుబడులు ఎక్కువైనాయి, ఏం గిట్టుబాటు లేదు అనే మాట చెప్పు ఓబులేసు.
ఈ సంవత్సరం పెట్టుబడులు, యూరియాలు, డిఏపీలు, మందులు అన్ని పెరిగినాయి, కూలీల రేట్లు పెరిగినాయి, అన్ని పెరిగినాయి.
ఎత్తుకుని పోయారు. ప్రతి ఒక్కటి పెరిగినాయి, లేబర్లు కూడా బ్రహ్మాండంగా పెరిగినాయి.
వడ్ల రేట్ చూస్తే డౌన్ ఉంది.
పైన సంవత్సరం ఎంత ఎకరాకి ఎన్ని సంచులు వచ్చిందా?
50 సంచుల వరకు వచ్చినాయి అన్న పోయినసారి.
50 ఉంది.
ఈ సంవత్సరము 40 క్వింటాలు.
ఈ సంవత్సరం కూడా వస్తున్నాయి, వస్తాయి.
ఈసారి కూడా పంట బాగానే ఉంది,
పంట బాగుంది, రేటు లేదు.
పంట పైన సంవత్సరం పంట కాదు, పైన సంవత్సరం పంట ఎట్లా ఈ సంవత్సరం అదే
గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర లేదు సార్, అట్లే ఉంది సార్.
ఉంది ఉంది
పంట ఏమో వస్తా ఉంది సార్,
పంట వస్తుంది, కానీ గిట్టుబాటు కాబట్టి
పంట ఉంది, రేటు
గిట్టుబాటు ధర లేదు.
మీ రైతుకి మినిమం 30 క్వింటాలు వస్తుందా?
వస్తుంది.
30 క్వింటాలు సంచులు అంటే లెక్క 40 సంచులు అయినా కూడా 30 క్వింటాలు వస్తుంది కదా. 30 క్వింటాలకి 1000 రూపాయలు అయినా కూడా ఎంత వస్తుంది?
30,000 రూపాయలు
30,000 రూపాయలు. లాభం వచ్చేది 30,000 వస్తుందా? అది 30,000 లాభం లేదు.
లేదు సార్. అది కానీ ఇప్పుడు ఈసారి పెట్టుబడి కూడా ఎక్కువైంది సార్. లేబర్ ఖర్చు, లేబర్ది ఒక నాటేసే వాళ్ళకి ఎకరాకి 1000 రూపాయలు. ఒక ఊరికే ఒక దీన్ని మనిషికి వచ్చేదానికి కూడా మామూలుగా ఒక మనిషికి 150 రూపాయలు ఒక రోజుకి.
అన్న మా చెరువు కింద వాళ్ళకి ఇప్పుడు కోసేదానికి 10,000 ఖర్చు అయింది.
ఇది ఈజీగా ఎకరాకి ఇప్పుడు
అన్న
క్వింటాలు వస్తుంది. 30 క్వింటాల్లో వచ్చి 60,000 రూపాయలు కింద వచ్చే ఆదాయము. 40,000 కౌలు ఇస్తే 30,000 రూపాయలు, 40,000, 30 నుంచి 40,000 ఖర్చు వస్తుందా?
పెట్టుబడి
ఈజీగా వస్తుంది
30,000 రూపాయలు ఖర్చు వస్తుంది. 70,000 అయితే రైతుకు వచ్చేదంత 60,000 కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి 10,000 రూపాయలు నష్టం జరుగుతుంది. కాబట్టి అదే ముందు సంవత్సరము 2800 నుంచి 300 100 రూపాయల వరకు అమ్ముతా ఉంటారు.
పర్ ఎకరా.
కాదు,
3100, 3200,
2800 నుంచి 3200 ఆవరేజ్ పైన 3000 రూపాయల వరకు లాస్ట్ అమ్ముడుపోయింది.
200
కాబట్టి ఆ రేట్ 3000 వచ్చింది కాబట్టి 30,000 రూపాయలు అధికంగా వచ్చేది. కాబట్టి నష్టం పంట 10 నుంచి 15,000 వాళ్ళకి మిగిలేది. ఈసారి అది లాస్ట్ పైన.
ఇప్పుడు అది లేదు సార్ అసలు. పోయినాడు 10.
ఇప్పుడు అప్పుడు కూడా ఏమైందంటే డిమాండ్ ఉండేది, రైతుల దగ్గర వ్యాపారస్తులు వచ్చి కొనేవాళ్ళు కూడా క్యాష్ పేమెంట్ ఇచ్చి కొనేవాళ్ళు, క్యాష్ పేమెంట్ ఇచ్చి కొనేవాళ్ళు.
కొనేవాళ్ళు 3100. అవునవునన్నా.
అదేవిధంగా దానికి కొనకపోతే ప్రభుత్వం కూడా లాస్ట్ టైం 2220 రూపాయలతో ఎంఎస్పి ప్రైస్ తన కొన్ని రైతులు కూడా సహాయం చేసింది. దాదాపు ఇక్కడ దాదాపు 35,000 ఎకరాల పంట అదే అమ్మట మాగాండ్ల పైన పంప్ సెట్ పైన 10,000 ఎకరాలు, దాదాపు 45,000 ఎకరాలు ఇక్కడ వరి సాగు జరుగుతూ ఉంది.
అవునన్నా.
కాబట్టి రైతులకి గిట్టుబాటు ధర రావడం లేదు. కాబట్టి లాస్ట్ టైం ప్రభుత్వం 4 సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో అన్ని రకాల రైతులు సహాయం చేసింది కాబట్టి దానికోసం సపరేట్ ప్రత్యేకమైన బడ్జెట్ కూడా 3,000 కోట్ల రూపాయలు ఫండ్ పెట్టి చేసింది. మీరు కూడా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు 30 తారీఖు ఇక్కడ నియామకాలు వస్తా ఉన్నాడు కాబట్టి ఆయన మేము కోరేది ఏమంటే రైతులకి ఇమీడియట్గా వాళ్ళకి మార్గం చూపాలి. ఇక్కడ కొనే నాతడు లేదు, ఎవరు రావడం లేదు, రోడ్ల పైన వేసుకున్నారు. తుఫాన్ అని భయం వాళ్ళకి, తుఫాన్ కూడా వస్తుందని వచ్చేది అనుమానం ఉంది కాబట్టి వాళ్ళు రాత్రి పగలు నిద్ర రావడం లేదు రైతులకి, ముఖ్యంగా సన్న రైతులకు, కౌలు రైతులు.
100%
కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి ఏమైనా 2 3 ఏమైతే ఎంఎస్పీ ప్రైస్ ఉందో 2200 200 330 రూపాయలు రేట్ ఉందో దానికి ప్లస్ బోనస్ ఏమైనా ఇచ్చి రైతుల్ని ఆదుకుని వాళ్ళు నష్టం రాకుండా చూసే బాధ్యత ప్రభుత్వం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రభుత్వం వాళ్ళు కొని, లేదంటే ప్రభుత్వం కొని వాళ్ళకి రైతుల్ని ఆదుకోవాలి.
అవునన్నా. ఆదుకోవాలి. కాదన్నా మీరు.
30 రూపాయలు ఫిక్స్ ఉంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.